ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం పరిధిలోని దొనకొండ మండలానికి బదిలీపై వచ్చిన తహసీల్దార్ కె సుజాత మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల సంబంధించి పోలింగ్ కేంద్రాలను సందర్శించి సమస్యాత్మకంగా ఉన్న ప్రాంతాల గురించి ఇరు పార్టీల నాయకులతో బైండ్ ఓవర్ చేశామని, మండలంలో నలభై ఏడు పోలింగ్ బూత్లను సందర్శించి ఓటర్లకు ఈవీఎంల ద్వారా ఓటింగ్ ఎలా వేయాలి అనే దానిపై అవగాహన కార్యక్రమం చేపడతామని ఆమె తెలిపారు. అంతేకాకుండా మండలంలో కొన్ని పోలింగ్ కేంద్రాలు కన్స్ట్రక్షన్ పనులు వెంటనే పూర్తి చేయాలని మండల విద్యాశాఖ అధికారులకు ఇంటిమేషన్ ఇచ్చామని ఆమె తెలియజేశారు.
దొనకొండ మండలంలో ఎలక్షన్స్ సంబంధించి పోలింగ్ బూత్స్ ఫార్టీ సెవెన్ ఉన్నాయండి. ఆ ఫార్టీ సెవెన్ బూత్స్ కూడా నేను వచ్చిన తర్వాత ఇప్పటికి ట్వంటీ ఫైవ్ వరకు నేను వెరిఫై చేశాను. ఈరోజు కూడా మార్నింగ్ కూడా నేను మిగతా కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అట్లాగే రేషనలైజేషన్ కింద అంటే ఏదైనా మార్పులు చేర్పులు, అక్కడ బోర్డు మీద పేర్లు ఏమైనా తేడా ఉందా, ఏమన్నా మార్పులు చేర్పులు చేయాలా, అట్లాగే లొకేషన్స్ ఏమైనా చేంజ్ చేయాలా, అలాంటివి అయితే కూడా ఏమీ లేదండి. మనం రిపోర్ట్ పంపించేసాము. దాని కింద రేషనలైజేషన్ కింద ఏమీ రిపోర్ట్స్ మనకేం లేదు, నిల్ రిపోర్టే పంపించాము. అంటే అంతా కరెక్ట్గా ఉంది, బాగానే ఉంది పోలింగ్ స్టేషన్స్. ఒక్క దొండపాడు విలేజ్లో మాత్రం పోలింగ్ కేంద్రం ఒకటి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. అది ఎంఈఓ గారిని అడిగితే వెంటనే అది ఒక వారంలో కన్స్ట్రక్షన్ పూర్తి అయిపోతుంది అన్ని విధాలుగా ఆయన చెప్పారు. అది కూడా రెడీ అవుతుందండి. ఇంకా పోలింగ్ స్టేషన్లో రీత్యా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, అంతా వెరిఫికేషన్ అంతా జరిగింది. ఫెసిలిటీస్ ఫెసిలిటీస్ కూడా అంటే అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్, టాయిలెట్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ఫర్నిచర్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ అన్ని అన్ని ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి. ఎక్కడ ఎటువంటి లాసెస్ ఏం లేదు, డెఫిసిట్ ఏం లేదండి. ఈ ఈవీఎంస్ కూడా మనకి కలెక్టరేట్ నుంచి కాన్స్టిట్యున్సీలకు వచ్చాయండి. మనకి దర్శి కాన్స్టిట్యున్సీ నుంచి ఒక నాలుగు.